అందరికీ నమస్తే అండి. దీనికి ప్రీవియస్ వీడియోలో నేను ఒక చెప్పాను కదా, శ్రీకాకుళం జిల్లాలో మన టీం దాదాపుగా ఒక పద్దెనిమిది రోజుల పాటు పర్యటించారు. ఈ నియోజకవర్గంలోని అన్ని ఈ ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మన టీం తిరిగారు. తెలిసి గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పనితీరు ఏంటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, అభివృద్ధి, అవినీతి, అన్ని వ్యవహారాలు చూశారు. ఇందులో నాకు ఒక కీలకమైన పాయింట్ దొరికిందండి. ఖచ్చితంగా ఇది చెప్పాలి, వీడియో చేయాలనిపించింది. మేబీ అంటే అందులో నిజమా కాదా అని నిర్ధారించుకునే క్రమంలో నేను చాలామంది నాయకులతో మాట్లాడాను. అదేంటంటే, ఒక ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఇతర ఈ వాళ్ళందరూ వేరే పార్టీ, ఈయన ఒక్కడు వేరే పార్టీ, ఇంకా అర్థమైపోయింది కదా ఎవరనేది. సో ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే. అక్కడ కంపెనీలు ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి. ఆయన ఎమ్మెల్యే అయిన కొత్తలోనే ఆ ఫ్యాక్టరీలు వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సాక్షిలో వార్తలు వచ్చాయి, సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. దాంతో ఆయన కొంత అలర్ట్ అయ్యారు, అప్రమత్తమయ్యారు, విషయం విషయం బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు. కానీ నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆయన సొంత పార్టీ నాయకులను, సొంత పార్టీ ఎమ్మెల్యేలను కూడా వదలట్ల. సొంత పార్టీ మీన్స్ సొంత కూటమి నాయకుల్ని, కూటమి ఎమ్మెల్యేలను వదలట్ల. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా అక్కడే డెవలప్ అవుద్ది, ఎందుకంటే అది శ్రీకాకుళం చుట్టుపక్కల ఆనుకుని ఉండే నియోజకవర్గం అనమాట. సో రియల్ ఎస్టేట్ అంతా అక్కడ డెవలప్ అవుద్ది. దాంతో కొత్తగా ఎవరు వెంచర్ వేయాలన్నా సరే అక్కడే వెంచర్ వేయాలి. సో ఇక్కడ ఇదే జిల్లాకు చెందిన ఒక టీడీపీ ఎమ్మెల్యే గారు అక్కడ వెంచర్ వేశారు పదిహేను ఎకరాలు. ఆ వెంచర్ వేయడానికి ఎన్ఓసి కావాలి. ఎన్ఓసి కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కావాలి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎన్ఓసి రాలేదు. ఇదేంటి రాలేదేంటి అని అడిగితే ఎంఆర్ఓ గారేమో, సార్ నాకు తెలియదు సార్, ఒక నాయకుడు పలానా నాయకుడితో మీరు మాట్లాడుకోవాలి, ఆయన చెప్తేనే ఇస్తాను సార్ అన్నారంట. అదేంటయ్యా, నేను ఎమ్మెల్యేని, నేను చెప్తే ఇవ్వకపోవడం ఏంటి, యాజ్ పర్ రూల్ వెళ్ళండి, అంతా బాగుంటే క్లియర్గా ఉంటే ఎన్ఓసి ఇవ్వండి, ఇబ్బంది లేదు కదా అన్నారంట. లేదు లేదు సార్, మా దగ్గరికి ఏ ఫైల్ వచ్చినా సరే మేము ఆ నాయకుడికి ఇవ్వాలి, ఆయన చెప్తేనే మేము ఇస్తామని చెప్పాడు. చివరికి ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే ఆ నాయకుడికి కాల్ చేశారు. అవతల ఎమ్మెల్యేకి కాల్ చేసి సో అండ్ సో అడిగారు, నాకు ఇలా కావాలి బ్రదరు, నేనే వేసుకుంటున్నాను, నేను ఎప్పటి నుంచో ఇదే ఫీల్డ్లో ఉన్నాను కదా, ఫస్ట్ టైము నేను గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇలా ఇవ్వలేదు, ఏదో వాళ్ళకి అవసరమైనప్పుడు అప్పుడప్పుడు ఇచ్చాను తప్ప పర్టికులర్గా ఎకరానికి ఇంత ఎకరానికి ఇంత వెంచర్కి ఇంత అని నేను ఎప్పుడూ ఇవ్వలేదు, అవసరం కొద్దీ ఇచ్చిపుచ్చుకున్నాం అంతే అని చెప్పారంట. లేదండి నేనైతే మాత్రం తీసుకుంటున్నాను, నాకు తప్పట్లేదు అని చెప్పి ఆయన కన్విన్స్ చేశాడు. చివరికి ఎకరానికి రెండు లక్షలు చొప్పున పదిహేను ఎకరాలకు ముప్పై లక్షలకు డీలింగ్ కుదిరింది. కుదరడంతో ఎన్ఓసి వచ్చేసింది, వెంచర్ వేసేసారు. ఇప్పుడు తాజాగా జరుగుతున్న ట్విస్ట్ ఏంటంటే, లేదు లేదు ముప్పై అనుకున్నాం కదా, ముప్పై వద్దు, నాకు మూడు బిట్లు ఇచ్చేయండి అంటున్నారంట ఆయన. సో అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కరప్షన్ ఏ స్థాయిలో ఉంది అనేది ఒక ఉదాహరణ.
ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలే వదులుకోవట్లా. మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలే వదులుకోవట్లా. సేమ్ నాకు ఇదే తరహా ఉదాహరణ పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కనిపించింది. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాలో ఒక రెండు నియోజకవర్గాల్లో ఒక ఆయనేమో మాజీ ఎమ్మెల్యే, ఆయన ఆ పక్క నియోజకవర్గంలో వెంచరేశారు. ఆ పక్క నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే కాస్త సీనియర్, పార్టీలో పట్టున్న నాయకుడు. సో ఆయన నా నియోజకవర్గంలో వెంచరేసావు కాబట్టి నేను చెప్పినంత ఇవ్వాల్సిందే, లేకపోతే నీకు కరెంట్ కనెక్షన్ ఇవ్వనివ్వను, ఎన్ఓసి ఇవ్వనివ్వను అని చెప్పి పట్టు పట్టుకున్నాడు. దాంతో చివరికి డీలింగ్ ఇరవై లక్షలు కాస్త పదిహేను లక్షలకి, పదిహేను లక్షలకి, పదిహేను కాస్త పన్నెండుకి, పన్నెండు కాస్త ఏడు లక్షలకు బేరం కుదిరింది. లేదు లేదు నాకు ఏడు కాదు పది ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుపట్టడంతో అలా ఒక డీల్ సెట్ అయ్యి ఆపారనమాట. మొత్తానికి ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇస్తానంటేనే అక్కడ కరెంట్ కనెక్షన్, లేకపోతే కరెంట్ వల్ల అక్కడ పవర్ సప్లై ఇవ్వట్లే, కనెక్షన్ ఇవ్వట్లేదు, స్తంభాలు వేయట్లేదు. స్తంభాలు అయిపోతే ఇంకా వెంచర్ ఏమి నడుస్తుంది? అందుకని వాళ్ళు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇస్తామని ఒప్పుకున్నారు. ఇదే తరహా సంఘటన నాకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా కనిపించింది, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా కనిపించింది. సో ఓవరాల్గా మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ తన మన అనే భేదం లేదు, పర తమ అనే భేదం లేదు, ఎమ్మెల్యేలు ఉండట్లేదు. పదే పదే చంద్రబాబు గారు కావచ్చు, పదే పదే నారా లోకేష్ గారు కావచ్చు మొత్తుకుంటున్నారు, తలలు బాదుకుంటున్నారు వాళ్ళైతే. నిజంగా ఇలా తయారయ్యారంటే ఎమ్మెల్యేలు, ఇంత విచ్చలవిడిగా ఉన్నారేంటి, అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నామేంటి అని. సర్వేల్లో నెగిటివ్గా వస్తుంది, మీడియాలో నెగిటివ్గా వస్తుంది, సోషల్ మీడియాలో నెగిటివ్గా వస్తుంది. గతంలో కూడా పొలిటికల్ కరప్షన్ ఉంది, కానీ గతంలో మీడియా అండ్ సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా లేవు. కానీ ఇప్పుడు చీమ చిటుక్కుమన్నా కూడా తెలిసిపోతుంది. మౌత్ టాక్ చాలా ఓపెన్గా మాట్లాడేసుకుంటున్నారు, ప్రజలు చాలా ఓపెన్గా మాట్లాడేసుకుంటున్నారు పొలిటికల్ కరప్షన్ మీద. సో కాబట్టి ఎమ్మెల్యేలు కాస్త తగ్గి ఉండాలి. కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఎంత తగ్గుంటే అంత మంచిది. మేబీ వాళ్ళు పెట్టిన ఖర్చులు రాబెట్టుకోవడానికి ఇటువంటివి చేయడంలో తప్పు లేదనుకుని వాళ్ళు అనుకుంటారు, కానీ ప్రజలకు తెలిస్తే దాన్ని తప్పుగానే అనుకుంటారుగా. దాని దాని పీడితులు, దాని బాధితులు అంతిమంగా అక్కడ పబ్లిక్కే కదా. సో అది ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో పరిస్థితి. ఇదే జిల్లాలో ఇతర నియోజకవర్గాల్లో జరుగుతున్న కరప్షన్ ఏంటి అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.